హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Bhavani Satish World. నేనైతే బాగున్నాను. మొన్న ముక్కోటి ఏకాదశికి vadapalli వెళ్ళామండి. చాలా చాలా బాగుందండి. అసలు vadapalli వెంకటేశ్వర స్వామిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదండి. అసలు ఆ డెకరేషన్ చూడడానికి అసలు ఎంత బాగుందోనండి. ఆ పువ్వులతో ఏం చేశారండి బాబోయ్ డెకరేషన్. గోదావరి జిల్లాలో మామూలు కాదనిపించుకున్నారండి. డెకరేషన్ అయితే చాలా చాలా బాగుందండి. ఆ పువ్వులతో చూడండి, మీరే చూస్తే అంటారు అసలు. ఆ పువ్వులతో చేసిన ఆర్ట్ చేసిన వాళ్ళకి ఇవ్వచ్చండి అవార్డు. ఇక్కడ మీరు చూస్తున్నది అక్కడే అష్టోత్తరమే జరుగుతాయండి. గుడి లోపల కొంచెం కొంచెం వీడియో క్లిప్స్ తీశాను. లోపల దేవుని తీయలేదు కానీ బయట క్లిప్స్ అయితే తీసామండి. జనం మటుకి ఫుల్గా ఉన్నారండి. ఏడు వారాల వెంకటేశ్వర స్వామి అని బాగా ఫేమస్ అయిపోయింది అండి vadapalli. మన కోనసీమ జిల్లాలో రాజమండ్రి దగ్గరలోనే ఉందండి. కోనసీమ జిల్లా ఆత్రేయపురం దగ్గర లొల్ల పక్కనే vadapalli అని ఉందండి. vadapalli వెంకటేశ్వర స్వామి ఏడు వారాల వెంకటేశ్వర స్వామి అండి. అదిగోండి బయటకు వచ్చే దారండి అది. ముక్కోటి ఏకాదశి గురించి ఏడు వెంకటేశ్వర స్వాములు ఏడు వారాల వెంకటేశ్వర స్వామి కాబట్టి ఏడు వెంకటేశ్వర స్వాములు పైన పెట్టారండి. వాటి నుంచి బయటకు వస్తున్నారండి జనం. అసలు జనం అంటే తీరనండి. అదిగోండి విమాన వెంకటేశ్వర స్వామి గుడి పైన ముక్కోటి గురించి ఆంజనేయ స్వామిని కూడా పెట్టారండి. చాలా చాలా బాగుందండి ఆంజనేయ స్వామి. అదే లడ్డూ కౌంటర్ అండి. లడ్డూ అక్కడ తీసుకోవచ్చు. ఆ కౌంటర్ టికెట్ లడ్డూ టికెట్ అక్కడ తీసుకుని వేరే చోట ప్రసాదం తీసుకోవాలండి. అక్కడ అందరూ దేవుడి గుడి వెనకాలే వన్ రూపాయి బిళ్ళలు అంటిస్తున్నారండి నమ్మకంతో. ఒకళ్ళది ఒక్కొక్క భక్తి నమ్మకం కదండి. అలాగే రూపాయి బిళ్ళలు అంటిస్తే వాళ్ళ కోరిక నెరవేరుతుందని చెప్పి చాలామంది రూపాయి బిళ్ళలు అంటిస్తున్నారండి. ఇది ఆంజనేయ స్వామిది. బయట చూడండి ఎంత జనం ఉన్నారు ఏడు వారాలకి ప్రదక్షిణాలు చేయడానికి. ఇది ముక్కోటి ఏకాదశి ఫ్రంట్ డెకరేషన్ అండి ధ్వజస్తంభం దగ్గర. చాలా చాలా బాగుందండి. చూడండి ఒక్కసారి మీకు పాసిబుల్ అయితే vadapalli వెంకటేశ్వర స్వామిని తరించండి. మీ కోరికలు ఎయ్యున్న మొక్కులున్నా తీరుతాయండి. నాకు చాలా ఇది శివుడిది ఉంటుందండి లోపల, శివాలయానికి కూడా ఉంటుందండి గుడి లోపల. బయట మొక్కలు అయితే అసలు కళ్ళు సరిపోలేదండి, అన్ని మొక్కలు. చామంతి మొక్కలు చూడండి అసలు కళ్ళు అంత అంత బాగున్నాయండి చామంతి మొక్కలు. Please subscribe my channel.